మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే కుంభరాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. So కుంభరాశి వారికి సంబంధించి ఈ 2025 మార్చి 29న ఏర్పడబోతున్న షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఆల్రెడీ మనకి 2019 డిసెంబర్ 25న ఒక షష్టగ్రహ కూటమి ఏర్పడింది. నా ఛానల్ పెట్టుకున్న స్టార్టింగ్లో కూడా ఈ షష్టగ్రహ కూటమి ఇంపాక్ట్ తెలిసే ఆ తర్వాత నేను వీడియోస్ చేయటం, అప్పుడు స్టార్టింగ్లో గ్రహాలు ఏంటి, అసలు గోచారం ఏంటి, స్థానాలు బట్టి ఫలితాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది నేను నెమ్మదిగా చెప్తూ రావటం, దాని మీద అవగాహన పెరగడం, తప్పకుండా ఆ టైంలో చాలామంది జాగ్రత్త తీసుకున్నారు. ఆ తర్వాత వచ్చే 6 నెలల్లో ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కరోనా టైం మనం చూసాం. సో వాటి గురించి మనం ముందుగానే ప్రిడిక్ట్ చేసుకోగలిగాం. సో అప్పట్లో అంత నాలెడ్జ్ కానీ అవగాహన కానీ దీని మీద లేదు. బట్ క్రమక్రమంగా ఇప్పుడు సో మనం చేస్తున్న ఈ యొక్క కృషి ఏదైతే ఉందో దాని ద్వారా అందరికీ ప్రాచుర్యంలోకి రావడం, కొంత అవగాహన రావడం, ఆస్ట్రాలజీ మీద జరగడం, ఈ 2025లో మార్చిలో 29వ తారీఖు జరగబోయే షష్టగ్రహ కూటమి గురించి చాలామంది అవగాహన వచ్చేయటం, ఏదో జరుగుతుందంట కదండి. అయితే ఆ షష్టగ్రహ కూటమి ఇది దీని ఎఫెక్ట్ ఎలా ఉండొచ్చు, దాని ఎఫెక్ట్ ఎలా ఉండొచ్చు అనేది మనం చూస్తే అది చాలా మేజర్ ట్రాన్సిట్ ప్లానెట్స్ అన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యి జరిగి ఉన్నది. ఇప్పుడు దీనికి అంత ఎఫెక్ట్ ఏ ఉండదు, దీనికి తక్కువే ఉంటుంది. బట్ ఏంటంటే ఒక 4 నెలలు దీని ఇంపాక్ట్ అనేది చాలా వరకు కొంచెం ఎక్కువగా ఉండటం మనం గమనించవచ్చు. సో కుంభరాశి వాళ్ళకి జనరల్గా అసలు ఈ షష్టగ్రహ కూటమి ఏ విధంగా ఏర్పడుతుంది ఏంటి అనేది మనం చూస్తే, ఇక్కడ రాహు ఆల్రెడీ ద్వితీయ స్థానంలో ఉన్నాడు ఈ రాశి వాళ్ళకి. శుక్రుడు ద్వితీయంలోకి వస్తాడు, తర్వాత బుధుడు వస్తారు, తర్వాత రవి వస్తారు, తర్వాత చంద్రుడు, తర్వాత శని. ఒక్కొక్క ప్లానెట్ ఒక్కొక్క ప్లానెట్ ఎలానే 6 ప్లానెటరీ కంజంక్షన్ అనేది సెకండ్ హౌస్లో పడుతుంది. ఇక్కడ మీ సెకండ్ హౌస్ మీద ఇక్కడ లోడ్ అనేది పెరగడం కానీ, సెకండ్ హౌస్ మీద ఫోకస్ అనేది ఎక్కువ పెరుగుతూ ఉండడం కానీ, ఇక్కడ నుంచి గ్రాడ్యువల్గా ఒక 4 months పాటు మనం గమనించదగ్గ విషయం. ఆల్రెడీ వీళ్ళకి ఏలినాటి నడుస్తూ ఉంది ఈ రాశి వాళ్ళకి. ఫైనాన్షియల్ కండిషన్స్ మీద, మనీ అక్యుములేషన్ మీద, లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీ మీద, ఆర్థికపరమైన విషయాల మీద మీ యొక్క ఫోకస్ అనేది వచ్చే 4 నెలల్లో ఎక్కువగా మీరు ఉంచబోతున్నారు అనే విషయం అర్థమవుతుంది.
వస్తున్న ప్రతి ప్లానెట్ కూడా ఇటు రాహు ద్వితీయంలో ఉండగా శుక్రుడు ద్వితీయంలో యోగిస్తాడు, బుధుడు ద్వితీయంలో యోగిస్తాడు, రవి అనుకూలత తక్కువ ఉంటుంది, చంద్రుడు కొంచెం తక్కువే, శని కూడా. సో ఇక్కడ ఈ 6 ప్లానెటరీ కంజంక్షన్ ఎక్కువగా మనకి ఆర్థిక ఫ్యామిలీ అండ్ ఫైనాన్స్ మీద వస్తున్న ఈ యొక్క 6 గ్రహాల్లో ఏ గ్రహాలు మనకి పాజిటివ్, ఏ గ్రహాలు మనకి నెగిటివ్, ఏ గ్రహాలు మనకి చక్కగా ఇక్కడ వాటి ట్రాన్సిట్, ఒక నెల ఉండాల్సిన శుక్రుడు 4 నెలలు ఉంటున్నాడు, ఒక 20 రోజులు ఉండాల్సిన బుధుడు 2 నెలలు ఉంటున్నాడు. సో అలాగే చంద్రుడు, రవి ఈ 4 నెలల పాటు ఒకటే స్థానంలో ఉండే గ్రహాలు మనకి ఏం సూచిస్తూ ఉన్నాయి? సో చూస్తే ఓవరాల్గా మనకి ఇక్కడ మీ ఫుడ్ హ్యాబిట్స్ మారుతూ ఉంటాయి, ఫుడ్ డైట్ మారుతూ ఉంటుంది. ఒక్కొక్క ప్లానెట్ వచ్చినప్పుడు ఒక్కొక్క రకమైన డిఫరెంట్ ఫుడ్ మీరు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఆర్థిక పరంగా ఒక్కొక్క ప్లానెట్ అనుకూలించే ప్లానెట్ వచ్చినప్పుడు మీకు లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీ వస్తుంది. సో అనుకూలించిన ప్లానెట్ వచ్చినప్పుడు ఖర్చు అవుతూ ఉంటుంది. సో ఇలాగా ఇక్కడ ప్లానెటరీ పొజిషన్ మారుతున్నప్పుడు మీకు ఇక్కడ దాని రిజల్ట్స్ కూడా మారుతుంటాయి. ఓవరాల్గా మనం చూసినట్టయితే కనుక ఫ్యామిలీ అండ్ ఫైనాన్స్ మీద, ఆర్థిక పరమైన విషయాల మీద, ఫైనాన్స్ ఆర్థిక పరమైన విషయాల మీద ఇక్కడి నుంచి కూడా మీరు ఎక్కువ దృష్టి సారించే ఆస్కారాలు, మనీ అక్యుములేషన్, ధన సంపాదన, వచ్చిన మనీని ఏం చేయాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా సంపాదించాలి అనే దాని మీద ఫైనాన్స్ మీద ఎక్కువగా మీ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుంది. అట్ the same time ఇక్కడ ఉన్న గ్రహాలన్నీ కూడా ద్వితీయ స్థానం. సో కాబట్టి ఇక్కడ త్రోట్ రిలేటెడ్గా కానీ, ఐ రిలేటెడ్గా కానీ, సో ఇక్కడ వీటికి సంబంధించి ఏమన్నా చిన్న చిన్నపాటి ఇష్యూస్, మరి ఇన్ని కంజంక్షన్స్ సెకండ్ హౌస్లో జరుగుతున్నాయి కాబట్టి ముఖ్యంగా త్రోట్, ఐస్, టీత్ వీటికి సంబంధించి, సో అలాగే ఫుడ్ హ్యాబిట్స్ అనేవి చేంజ్ అవ్వటం కావచ్చు. ఫ్యామిలీకి సంబంధించి అనుకూలమైన గ్రహాలు వచ్చినప్పుడు పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ గ్రహాలు వచ్చినప్పుడు కొంత ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది. అంటే టోటల్గా 6 ప్లానెటరీ కంజంక్షన్ వచ్చే మే నెల వరకు కూడా మనకి కొంత ఆర్థిక పరమైన విషయాల మీద కొంత రావటము పోవటము, కొంత కన్ఫ్యూజన్ ఇలాంటివి. సో వీటిల్లో మరి పాజిటివ్ ఎప్పుడు నెగిటివ్ ఎప్పుడు ఎలా తెలుసుకోవచ్చు అంటే మనం వీక్లీ మంత్లీ మనం చేసుకుంటూ ఉన్నప్పుడు, సో ఇప్పుడు ఈ గ్రహం ఎంటర్ అవుతుంది సెకండ్ హౌస్లోకి, ఇది మనకి పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది. వీక్లీ రాశి ఫలాలు కూడా ఈ గ్రహం సెకండ్ హౌస్లో ఉండడం వల్ల బాగుంది కాబట్టి అప్పుడు మనకి మనీ ఫ్లో వస్తాయి. సో అలాగా ఏదైనా నెగిటివ్ గ్రహం అక్కడ వచ్చినప్పుడు ఏ టైంలో ఏ టైమింగ్లో ఆ గ్రహం వల్ల మనకి ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది, ఆర్థిక పరంగా కానీ ఫ్యామిలీ పరంగా కానీ. సో ఇక్కడ 6 ప్లానెటరీ కంజంక్షన్ 29వ తారీఖు అయ్యాక కూడా అక్కడ ఏప్రిల్ మే 2 నెలల్లో కూడా దీని ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా ఈ 2 నెలల ఎఫెక్ట్ కుంభరాశికి ఏలినాటిసిన థర్డ్ ఫేస్ షిఫ్ట్ అవుతూ వచ్చే ఈ ఎఫెక్ట్ ఎలాంటి ప్రభావం ఇవ్వచ్చు ఏంటి అనేది, అంటే ఫ్యామిలీలోనే చాలా వరకు మార్పులు చేర్పులు జరిగే ఆస్కారాలు ఫ్యామిలీ పరంగా, ఫైనాన్షియల్గా.
సో ఇక్కడ తీసుకునే ఫుడ్ని బట్టి ఆరోగ్యపరంగా ఈ మూడింటి మీద దీని ఇంపాక్ట్ అనేది డెఫినెట్గా వచ్చే 3 నెలల్లో ఉంటుంది. పాజిటివా నెగిటివా అనేది ఏ ప్లానెట్ ఇప్పుడు ఎంటర్ అవుతుంది, అమ్మ ఇది పాజిటివ్గా, ఇది కొంచెం నెగిటివ్గా ఉంది కాబట్టి ఈ టైంలో జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా మనకి వీక్లీ మంత్లీ ఫాలో అవుతూ ఉంటే చక్కగా దాన్ని బట్టి మనకి ఇంకా బాగా తెలుస్తుంది అనమాట. సో అలాగే ఇంకా ఈ 6 ప్లానెటరీ కంజంక్షన్ సెకండ్ హౌస్లో అవుతూ ఉండటం విత్ రాహుతో కలిసి పర్సనల్గా మన బర్త్ చార్ట్ ప్రకారం మన లగ్నం మహర్దశ అంతర్దశలు బట్టి ఇది ఏ విధంగా మనకి ఇంపాక్ట్ మనకి ప్రభావం చూపించవచ్చు మన పర్సనల్గా అనేది మనం చూసుకోవాలన్నా మెయిల్ ఐడిని మనం ఒకటి ప్రొవైడ్ చేసాం. సో దానికి కనెక్ట్ అయితే సమయాభావం చూసుకొని సో కుదిరిన తప్పకుండా సో మీకు కనెక్ట్ అవ్వటం, పర్సనల్గా ఎవరికైనా కన్సల్టేషన్ కావాలన్నా కూడా మనం చూడటం అనేది జరుగుతుంది. అందరూ చాలామంది అడుగుతూ ఉన్నారు పర్సనల్గా కూడా చెప్తే బాగుంటుంది కదండి దీని అని. సో కాబట్టి అలా మెయిల్ ఐడికి కనెక్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో అలాగే ఏదైనా ఈ కుంభరాశి వాళ్ళకి సంబంధించి మనం చూస్తే కనుక ఈ 6 ప్లానెటరీ కంజంక్షన్లో మెయిన్గా సెకండ్ హౌస్ అనేది ఫ్యామిలీ అట్మాస్ఫియర్, కుటుంబ వాతావరణం, ధనపరమైన వాతావరణం మీద దీని ఎఫెక్ట్ అనేది మనకి ఎక్కువగా ఉండబోతుంది. సో నెక్స్ట్ 4 months కూడా ఇక్కడ దీనికి మీ ఎజెండా అనేది ఫైనాన్షియల్ ఇష్యూస్ మీద ఉంటుంది, అలాగే ఫ్యామిలీ మీద ఉండే ఆస్కారాలు ఉంటాయి. సో ఇంకా పర్టికులర్గా మనకి రాశి మన బర్త్ చార్ట్ ప్రకారం ఎలాగ ఉండొచ్చు ఏంటి అనేది మెయిన్గా తెలుసుకోవాలన్నా కూడా మీరు మెయిల్ ద్వారా త్రూ కనెక్ట్ అయ్యి తెలుసుకోవచ్చు. సో కుంభరాశి ఫ్యామిలీ అందరికి కూడా 2025 మార్చి 29న ఇక్కడ ఒక్కొక్క ప్లానెట్ మెయిన్గా ఫిబ్రవరి 2న శుక్రుడు, ఫిబ్రవరి ఎండింగ్కి బుధుడు, మార్చి 15కి రవి, అలాగే 28 మార్చి 28 చంద్రుడు, 29 శని, ఇలాగా ఒక్కొక్క ప్లానెట్ వచ్చి చేరడం వల్ల సో ఎలాంటి ఫలితం ఉండబోతుంది వీక్లీ కూడా క్షుణ్ణంగా ఫాలో అవుతుంటే ఇంకా మీకు మంచి గైడెన్స్ దొరుకుతుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.